హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Kiran, welcome to Kiran YouTube world. Friends, video చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. వీడియోకి లైక్ చెప్తే వీడియోని లైక్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్, వాట్సాప్ ట్రిక్ ఇది. వాట్సాప్లో వచ్చేసి మనం ఆడియో ఫంక్షన్ వస్తుంది కదా, మనకు ఆడియో ఫైల్ అనేది వస్తుంది కదా, వాయిస్ మెసేజ్. సో ఆ వాయిస్ మెసేజ్ అనేది మనం క్లిక్ చేస్తే దాన్ని క్లిక్ చేసి వింటే లౌడ్ స్పీకర్ అనేది వస్తుంది అన్నట్టు, లౌడ్ స్పీకర్లో వినిపిస్తుంది. సో మన చుట్టూ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వింటారు. ఏంటంటే ప్రైవేట్ మెసేజ్ అనుకోండి, అది నార్మల్ మెసేజ్ అయితే పర్లేదు, కానీ ప్రైవేట్ మెసేజ్ అనుకోండి, కొంచెం మీ లవర్ మీరు డిస్కస్ చేసుకుంటే అది ప్రైవేట్ మెసేజ్ అనుకోండి. సో అలాంటి టైంలో మీరు దాని మీద క్లిక్ చేసిన వెంటనే అది లౌడ్ స్పీకర్లో వినిపిస్తుంది. సో దాన్ని ఎలాగంటే దాని మీద క్లిక్ చేసిన వెంటనే జస్ట్ చెవి దగ్గర తీసుకెళ్ళండి. చెవి దగ్గర తీసుకెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా, ఇప్పుడు నేను క్లిక్ చేసి చెవి దగ్గర తీసుకెళ్తాను చూడండి. సో ఇలా క్లిక్ చేసినట్టయితే తీసుకెళ్ళినట్టయితే ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా అది రి రిసీవర్లోకి మారిపోతుంది. అంటే నార్మల్గా రిసీవర్లో వినిపిస్తుంది, లౌడ్ స్పీకర్లో వినిపించదు. సో ఇదే చిన్న ట్రిక్ ఫ్రెండ్స్. నార్మల్గా వాయిస్ మెసేజ్ ఎవరైతే ఎక్కువగా వింటుంటారో, ఎవరైతే ఎక్కువగా కన్వర్సేషన్ వాయిస్ చాట్ చేసుకుంటుంటారో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మీరు దాని మీద క్లిక్ చేసినట్టయితే అది లౌడ్ స్పీకర్లో వినిపిస్తుంది. అలా కాకుండా దాని మీద క్లిక్ చేసిన వెంటనే చెవి దగ్గర పెట్టుకోండి, ఆటోమేటిక్గా వాయిస్ అనేది రిసీవర్లో వస్తుంది. అప్పుడు మీరు మీరు మాత్రమే వినొచ్చు, ఎవరు విన వినరు అన్నట్లు. సో ఇది చిన్న వీడియో ఫ్రెండ్స్, అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. అంటే మేబీ తెలిసిన వాళ్ళైతే నార్మల్గా వీడియో స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేయండి వీడియోని. Thanks for watching friends, జై హింద్.